హాయ్ ఫ్రెండ్స్, మా ఊళ్ళో కృష్ణాష్టమి వేడుకలు అయితే ఘనంగా జరుగుతుంది.
ఎప్పుడో పోయింది కృష్ణాష్టమి, వినాయక చవితి కూడా వస్తుంది ఇప్పుడు. ఇప్పుడు కృష్ణాష్టమి వీడియో పెట్టడం ఏందని అస్సలు అనుకోకండి. ఎందుకంటే తెల్లారి మా ఊళ్ళో బోనాల పండుగ అయింది, మళ్ళీ తెల్లారి బర్త్డే ఫంక్షన్కి పోయినాం, మళ్ళీ తెల్లారి ఊరుగొండ నాగేన్ శివనాగన్న కాడికి పోయినాం. ఇక వరుసగా ఒక దాని తర్వాత ఒకటి వచ్చుడు మేమైతే వీడియో పెట్టలేకపోయినా తర్వాత పనులు ఉండే.
ఒక డైలాగ్ అయితే ఉండే, ఎప్పుడు వచ్చామన్నది కాదు, బుల్లెట్ దిగిందా లేదా. హాయ్ చెప్పు రవలి, రమ్య.
ఈసారి కృష్ణాష్టమిలో చాలా కష్టపడ్డారు పిల్లలు. కృష్ణాష్టమి వేడుకల్లో ఆ ఉట్టి పైసలు అందుకోవడానికైతే అందుకు దగ్గర దాకా పోయిళ్ళు, కానీ వాళ్ళ ప్రయత్నం రెండు సార్లు విఫలమైంది. లాస్ట్కి అయితే అందుకున్నారు. మొత్తానికి ఒక పది పదకొండు సార్ల పైకి పోతేనే అందుకోగలిగింది.
నన్ను దిగి వాళ్ళ కడిగా కొంచెం అటు ఎనుకున్నావు కదా.
ఈ నీళ్లు పోసేటోళ్ళకైతే బంద్ చేపిస్తాను గొల్లలు. తెచ్చిండు అల్లా తెచ్చాడే. అయిపోయింది ఈసారి, అయిపోయింది. బాగా పోయవగుర్రా నాయన, ఇప్పుడు బంకు ఉండాలి కాళ్ళకు. ఫ్రెండ్స్ ఇగో ఇగో మా లావణ్య అయితే డ్రమ్ము తెచ్చి దాచుకున్నది. నీళ్లు పోతాలని వాళ్ళ గొల్లల మీద డ్రమ్ము తెచ్చి అయితే దాచుకున్నది. డ్రమ్ము కనబడకుండా ఆ అడ్డం ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్.
ఇక్కడ చూస్తే మాత్రం డబ్బులు వచ్చినాయి, అయిపోయింది పండుగ అనుకున్నారు. కానీ వాళ్ళ ప్రయత్నం అయితే విఫలమైంది. డబ్బులు అయితే చేతికి అందినట్టే అంది, అందకుండా పోయినాయి.
వేషం ఎప్పటికి చాలా సేపు అవుతుంది. ఇక వాళ్ళు ఎక్కేటోళ్ళ కన్నా యాష్ట వస్తలేదు, కానీ కూర్చునేటోళ్ళకైతే యాష్ట వచ్చింది.
కూర్చున్న యాష్ట వస్తుంది, ఎక్కట్లేదు. మా ఊరి కృష్ణాష్టమి
పాపం ఒక పది సార్లు కింద పడ్డారు వాళ్ళు అయితే. ఈసారి అంతా లేట్ అయితే ఎప్పుడు కాలే. పిల్లలైతే చాలా కష్టపడతారు.
కేసీఆర్ గెలిస్తే ఇప్పుడే
మరి అప్పటిదాకా ఎక్కరా?
ఇప్పుడు ఎక్కి గెలిపియాలి, గెలిపిస్తాం మేము.
అంతేనా? చాలా సేపటి నుంచి అయితే ప్రయత్నిస్తాను కానీ ఒక నాలుగైదు సార్లు అయితే కింద పడ్డారు. ఆ ఇప్పటికి మళ్ళా ప్రయత్నం అయితే వాళ్ళు కొనసాగిస్తారు. అయితే అప్పుడు చూశారు కదా మీరు జనాలు ఎంత ఉండేనో, ఇప్పుడైతే అందరు వెళ్ళిపోయారు, చాలా తగ్గిపోయారు కూడా.
మలక్పల్లి ఎప్పుడు ఇట్లా కాలే ఇంతవరకు.
మలక్పల్లి గ్రామంలో కృష్ణాష్టమి వేడుకలు
మా గ్రామంలో కృష్ణాష్టమి బాగా జరుగుతున్నాయి.
రెండు గంటల సేపు నిరంతరాయంగా కొనసాగుతున్న కృష్ణాష్టమి వేడుకలు.
కుమారి బిడ్డ.
ఇటు చూడండి ఒకసారి, హాయ్ చెప్పుండి. హాయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. జై శ్రీకృష్ణ ఆనంద్ అందరూ.
కృష్ణ నీ పేరెంతో మధురమురా, గోపాల నీ పేరెంతో మధురమురా.
ఎన్నిసార్లు కింద పడతాండ్రు ఎందుకో అసలు అర్థం కాకుండా పోయింది వాళ్ళకైతే. అందరి మనసులలో భయం భయంగా ఉంది. అసలు ఎక్కుతారా ఎక్కరా అన్నట్టు వాళ్ళ కొంచెం భయం భయం అయితే అందరి మనసులో తట్టిపోయింది. ఎందుకంటే ఇన్నిసార్లు కింద పడడం ఇప్పుడే ఫస్ట్ టైం. ప్రతి సంవత్సరం ఈ వేడుకలు అయితే జరుపుతారు కానీ ఎప్పుడు ఇన్నిసార్లు కింద పడలే వాళ్ళైతే. ఒక నాలుగు సార్లు, మూడు సార్లు, ఐదు సార్ల వరకు అందుకునేది ఉట్టిలో డబ్బులు. ఈసారి అయితే చాలా చాలా కష్టపడ్డారు వాళ్ళైతే. ఫస్ట్ మాకు అనిపించింది కాసేపు ఎంజాయ్మెంట్ ఉండాలంటే కాసేపు పడాలనిపించింది. లాస్ట్లో మాత్రం ఇక మాకు కూడా అనిపించింది జై శ్రీకృష్ణ కొంచెం వాళ్ళు అందుకునేలా చేయండి అని మేము కూడా మనసులో వేడుకున్నాం దేవుణ్ణి. అందరు గట్టిగా సపోర్ట్ ఇచ్చినట్టు వాళ్ళ ప్రయత్నానికి అయితే అందరూ తోడైన్లు. ఎక్కడానికి ఈ విధంగా ఉండండి, ఆ విధంగా ఉండండి అని చాలామంది చెప్తున్నారు, సజెషన్ ఇస్తున్నారు అక్కడ. కానీ అందరికీ భయం అయితే మొదలైంది. ఎందుకంటే ఎన్నిసార్లు విఫలమైంది, ఇప్పుడన్నా సక్సెస్ అవుతారా కాదా అన్నట్టు చాలా భయం భయంగా ఉంది. ఏమవుతుందో చూడండి.
చూడండి ఫ్రెండ్స్, వాళ్ళ బట్టలు అయితే ఏ విధంగా అయిపోయినాయో. తాత మంచిగా, ఓ తాత, తాత మంచిగా మొక్కుల్ని. జై శ్రీకృష్ణ.